గోవిందపల్లి మోతీశ్వర్లో గల నవదుర్గ సేవా సమితి వారి నవదుర్గ పీఠ క్షేత్రంలో 22వ లలితా సహస్రనామ సామూహిక పారాయణ కార్యక్రమం సోమవారం నాడు ప్రారంభమైంది. శుక్రవారం వరకు ఈ పారాయణ కార్యక్రమం నిర్వహించనున్నారు. ఉదయం 10 గంటల నుండి 12 గంటల వరకు, సాయంత్రం 5 గంటల నుంచి 7 గంటల వరకు. ఈ సందర్భంగా ప్రముఖ పౌరాణికులు సభాపతి తిగుళ్ల విశ్వశర్మ మాట్లాడుతూ, శ్రావణ మాసం పవిత్రమైన మాసమని, ఈ మాసంలో నవదుర్గా సేవా సమితి వారు అజ్ఞానంలో ఉన్న మానవులకు సుఖమైన మార్గము చూపించేటువంటి పారాయణాన్ని ప్రారంభించడం అభినందనీయమని అన్నారు. ప్రత్యక్షంగా పరోక్షంగా చూస్తున్న వారికి అమ్మవారి దయ ఉండాలని కోరుకుంటున్నట్టు ఆయన తెలియజేశారు. లలితా సహస్రనామ పారాయణం నిర్వహించడం పవిత్రమైనదిగా భావిస్తూ 5 రోజుల పాటు 2 పూట్ల ఈ కార్యక్రమం కొనసాగుతుందని, భక్తులు విశేష సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి కరుణా కటాక్షాలు పొందాలని ఈ సందర్భంగా తెలియజేశారు. ప్రపంచమంతా శక్తిమయమని, శక్తిని సృష్టించలేమని, నశింపచేయలేమని, అలాంటి శక్తికి అధిష్టాన దేవత అయినటువంటి దుర్గామాతను పూజించడం, మాతా శక్తి అందరికీ అందాలని, వారి కోరికలు తీరాలని, లోక కళ్యాణార్థం గత 22 సంవత్సరాలుగా నవదుర్గా సేవా సమితి ట్రస్ట్ భక్తులు మాతల ఆదరాభిమానాలతో సామూహిక లలితా సహస్రనామ పారాయణం కొనసాగిస్తున్నారు. అదేవిధంగా సోమవారం ప్రారంభమైన ఈ కార్యక్రమం శుక్రవారం వరకు నిర్వహించనున్నట్టు, కార్యక్రమంలో భక్తులు పాల్గొని సహకరించి అమ్మవారి కరుణా కటాక్షాలకు పాత్రులు కావాలని నిర్వాహకులు ఈ సందర్భంగా తెలియజేశారు.
గాయత్ర్యా ప్రోక్ష్య సత్యం త్వమేవ రచించామి అమృతమస్తు అమృతోపస్తరణమసి స్వాహ. ఓం ముఖసమం కలశం ఉద్ధరేత్. ముఖసమం కలశం ఉద్ధరేత్. అర్ధిం భవంతో బ్రువంతో వృద్ధరా వృద్ధి సమృద్ధి.
బ్రహ్మమయ.
త్వం సచ్చిదానందాద్వితీయోసి త్వాం యోగినో ధ్యాయంతి నిత్యం.
బ్రహ్మణమాతం
ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి ఏకదంతం శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః. మహాపాపాన్ ప్రముచ్యతే సారథీలామోజితకం పాపనాశయతి ప్రాతర్లీలామకామకం పాపయతి సపాపీయాన్ భవతి సహస్రావర్తనాద్యం యం కామధీతే తం దమనేన సాధయేత్ అనేన గణపతిమభిషించతి సవాగ్ని భవతి చతుర్థామరష్టం జాగరణం విద్యాత్ అవివేకనాశనేతి యో దూర్వాన్ పురైర్యజతి స వై శ్రవణోపమో భవతి యో రాజైర్యజతి సవాంశిరవమవాప్నోతి యస్సాధ్యసమిద్ధిర్యజతి ససర్వం లభతే ససర్వం లభతే. అష్టౌ బ్రాహ్మణా ప్రముచ్యతే మహాపాపా ప్రముచ్యతే ససర్వవిద్భవతి ససర్వవిద్భవతి య ఏవం వేద ఇత్యోపనిషద్ భద్రం దదాతు.
అటన్ ఇటను.
మండితే మంగళం సురమండితానగమంగళం గంగాధరప్రియరూపసుందరమంగళం మోదకార్చితమంగళం సన్మోదరాజరూపకమంగళం శ్రీగజానన మంగళం సద్భోగరాజకమంగళం నాగభూషమంగళం మహాగణాధిపతయే నమః. ఆసనీరాజం సమర్పయామి. జలేన ప్రదక్షిణం నేత్రరక్షాం ధారయామి. గజానన మహారాజికి తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి
ప్రచోదయాత్.
మహాగణాధిపతయే నమః. పాదారవిందయోః వేదోక్తమంత్రపుష్పాంజలి సమర్పయామి. విఘ్నేశ్వరాయ వరదాయ సురప్రియాయ లంబోదరాయ సకలాయ జగద్ధితాయ నాగానరాయ శృతియజ్ఞవిభూషితాయ గౌరీసుతాయ గణనాథ నమో నమస్తే. మహాగణాధిపతయే నమః. పాదారవిందయోః భవ భవార్ణవ ద్వైమాతృకృపా సింధు షాణ్మాతృరగ్రజ ప్రభో అన్న వరదచితం వాంఛితార్థత అనేన ఫలదానేన ఫలంతకాంతకాత్మజం అచింత్య రూపమంతహీనమేకదంతమేవ తం విచింతయామి సంతతం ముదామి తం వినాయకం నమామి తం వినాయకం. గజానన మహారాజ్ కీ ప్రార్థన యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు మే. అనేన సంకల్పితానుసారేణ మహాగణాధిపతి ప్రీతయే సంభవిత పూజనేన భగవన్ సర్వాత్మకః మహాదు శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి మహాగణపతి అనుగ్రహేణ నిరందాన్వాయామసి ఆ కలశేషు ధావతి పవిత్రే పరిశించతే ఉక్తైర్యజ్ఞేషు వర్ధ. ఇమం మే గంగే యమునే సరస్వతి శుద్ధిస్వామం సదరా పురుషయా
పుష్పాయ పుష్పినే బృహస్పతే ప్రచోదయాత్.
చిత్రమీమహే హిరణ్యరూపస్య హిరణ్యసందుపరికృత బోధారైక్యయాసయ యత్సనవనః పురుషం పూర్ణా పునరాపద పశ్నే పవిత్రీనావః ఇషమూర్జగుం శతక్రతో పతయే వరుణాయ నమః. ధ్యాయామి విధానం సమర్పయామి. పృథివీతత్వాత్మకం గంధద్వారానితి గంధం సమర్పయామి. గంధద్వారాందురాధర్షామి చతుష్టాంగరేషణే హరిద్రా కుంకుమ సహిత పుష్ప మాలాం సమర్పయామి. ఒకటే అంచు వచ్చింది, ఒకటే అంచు వచ్చింది. అయ్యా మీరే. పృథ్వీతత్వాత్మకం గంధం పరికల్పయామి. ఆకాశతత్వాత్మకం హరిద్రా కుంకుమ సహిత పుష్ప.
శ్రావణ మాసంలో 22వ లలితా సహస్రనామ పారాయణ కార్యక్రమం ఇప్పుడు గణపతి పూజతో ఆరంభమైంది. ఈరోజు సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారంతో మధ్యాహ్నం మహాన్నదానంతో కార్యక్రమం సమాప్తమవుతుంది. ఈ కార్యక్రమం గురించి శ్రీ తిగ్గుల విశ్వనాథ శర్మ గారిని ఒక రెండు మాటలు చెప్పాల్సిందిగా ప్రార్థన.
మహాగణపతయే నమః. మహాసరస్వత్యై నమః. అస్మద్గురుభ్యో నమః. యా దేవీ సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత. నమస్తస్యై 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 నమో నమః.
తోక కూడా వేయండి కొద్దిగా.
శాస్త్ర పురాణ ఇతిహాస పెద్దల మాటలలో శ్రావణ మాసాన్ని ఉపాసనా కాలంగా చెప్తారు కనుక సుమారు 22 సంవత్సరాల నుంచి నవదుర్గా సేవా సమితి ఉద్భవించి శ్రీ లలితా సహస్రనామ స్తోత్ర పారాయణాన్ని సామూహికంగా జరుపుకుంటున్న విషయం అందరికీ తెలిసిందే.
గంధం గంధం
దానిలో భాగంగా విశ్వావసునామ సంవత్సరంలో శ్రావణ మాసంలో ఈ రోజున కార్యక్రమం ప్రారంభించాలని అందరికీ గురువర్యులైన సహస్రాబ్ది ప్రతిష్టాత్మకలు నిర్వహించినటువంటి పెద్దలు ఆధ్యాత్మిక గురువులు శ్రీ మా వేణుగోపాలాచార్య కౌశిక గారి ఆదేశానుసారం నవదుర్గా సేవా సమితి వాళ్ళు ఒక 5 రోజుల అద్భుతమైన ఆనందదాయకమైనటువంటి లలిత సహస్రనామ స్తోత్ర పారాయణాన్ని సామూహికంగా జరిపించాలని సంకల్పించినారు. అట్టి కార్యక్రమం 12:15 ప్రధాన కలశ స్థాపనతో ప్రారంభమవుతుంది.
ధూపం
ఇది సుమారు 5 రోజుల పాటు ఉదయం పూట సాయంకాలం పూట కొనసాగుతుంది. పాల్గొనేటువంటి భక్తులందరికీ అమ్మవారి యొక్క పరిపూర్ణ అనుగ్రహము చే సామాన్యమైన తల్లి లోకంలో మొట్టమొదటి గురువు తల్లి కనుక, గురుమండల రూపిణి జగన్మాత కనుక, ఆ గురువు యొక్క గురువు అంటే అజ్ఞానం, గురువు అంటే తొలగించేది జగన్మాత కనుక మానవాళికి అందరికీ అజ్ఞాన మార్గంలో ప్రయాణిస్తున్నటువంటి వాళ్ళందరినీ సుగమమైనటువంటి ఒక మార్గంలో నడిపించడానికి కేవలం ఒక నామస్మరణనే గొప్పది అని శ్రీమద్ భాగవతంలో సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్ముడు తెలిపిందే దేవి భాగవతంలో జగన్మాత స్ఫుటించిందే. అటువంటి ఆనందదాయకమైనటువంటి కార్యక్రమాన్ని మాతలందరి చేత సామూహికంగా ఉదయం 10 గంటల నుంచి సుమారు 12 గంటల వరకు, సాయంకాలం 5 గంటల నుంచి 7 గంటల వరకు సామూహికంగా లలితా సహస్రనామ స్తోత్ర పారాయణం సేవా సమితి వారు నవదుర్గా పీఠ క్షేత్రం మోతేశ్వరంలో గల క్షేత్రంలో నిర్వహించబడుతుంది కనుక కార్యక్రమంలో పాల్గొని అమ్మ కృపకు అందరూ పాత్రలు కావాల్సిందిగా పేరు పేరున అందరినీ కోరడం జరుగుతుంది. కనుక వారి యొక్క ఆహ్వానాన్ని మన్నించి అందరము మన మన సమయాన్ని బట్టి తప్పకుండా ఆ సేవలో అందరము పాల్గొని అమ్మ కృపకు పాత్రలు కావాల్సిందిగా పాల్గొన లేని వారికి చూపిస్తున్నటువంటి మీడియా సభ్యులందరికీ చూసేవారికి అమ్మవారి యొక్క పరిపూర్ణ అనుగ్రహము చేత సుఖమైన, ఆనందమైన, ప్రశాంతమైన జీవితాన్ని అమ్మ ప్రసాదించాలని కోరుకుంటూ జై భవానీ.
మధ్య మధ్య